ఇక్కడ పొలిటికల్లో ఎల్లుండి నల్లగొండలో కేసీఆర్, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం, ఇది చూడండి ఎట్లుంది ఇది. పొలిటికల్ పొలిటికల్ థర్టీన్ అని ఒకటి రాసి ఎల్లుండి నల్గొండలో కేసీఆర్ పబ్లిక్ మీటింగ్ పెట్టాడు. కేసీఆర్ పబ్లిక్ మీటింగ్ పెడుతున్నాడు. కేసీఆర్ ఎంబీ కేఆర్ఎంబి విషయంలో ప్రభుత్వంపై విమర్శలకు వ్యూహం. అదే రోజు రేవంత్ నేతృత్వంలో మేడిగడ్డ టూర్. ప్రాజెక్టు నిర్మాణంలోని అవకతవకలను వివరించే ప్లాన్. ఒకే రోజు సీఎం మాజీ సీఎంలు పోటాపోటీ ప్రోగ్రాం. ఇది ఎట్లా ఉంటుందంటే ఒకసారి చూడండి. పొలిటికల్గా తాజా మాజీలు ఇద్దరు తాజా మాజీలు ఇద్దరు యంగ్ డైనమిక్ లీడర్ రేవంత్ రెడ్డి గారు ఒక దిక్కు, చాలా ఎక్స్పీరియన్స్ను ఉద్యమ నాయకుడు అనుకున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి ఒక దిక్కు. ఈ మాజీ ముఖ్యమంత్రి యొక్క ప్రోగ్రాం ఏందయ్యా అంటే పదేళ్ళు పాలించి పదేళ్ళు ఈయన పాలించి కృష్ణా రివర్ నుంచి ఎడమకాల నుంచో కుడికాల ఎడమకాల నుంచి నీళ్లు ఎన్ని వస్తున్నాయి ఏం కథ అని ఇక్కడ ఏం చెప్పాడంటే కేఆర్ఎంబి అంటే Krishna river K R M B Krishna river management board అనేది ఒకటి ఇక్కడ ఉంటే ఎల్లుండి నల్లగొండలో కేసీఆర్ మీటింగ్ చేస్తున్నారు. దేని విషయంలో? ప్రభుత్వంపై విమర్శల వ్యూహం. ఏం విమర్శలు ఉంటాయి ప్రభుత్వం చేయనికే? రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో వెరీ క్లియర్గా వివరించు వివరించుడు. ఏమని వివరించుడు అంటే పోతిరెడ్డిపాడు వద్ద జగన్మోహన్ రెడ్డి ఒక కుండ ఉంటే కుండకు మీద కొడితే నిండా నిన్నప్పుడు నీళ్లు కారిపోతాయి, కుండకు మధ్యలో కొడితే కుండలో సగం నీళ్లు ఉండేంత వరకు కారిపోతాయి. కానీ జగన్మోహన్ రెడ్డి పోతిరెడ్డిపాడు వద్ద కుండ కింద పొక్క పెట్టిండు అని చెప్పిండు రేవంత్ రెడ్డి. ఎంత క్లియర్గా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది అది. పోతిరెడ్డిపాడు వద్ద నదీ జలాలను తీసుకు తొలగి తీసుకుపోవడానికి కింద నడి ఒడ్డున కిందకి గుంత పెట్టి తీసుకొని పోతే నీళ్లు ఉంటాయా? ఆ విధంగా తీసుకుపోతే కూడా జగన్మోహన్ రెడ్డితో చెట్టా పట్టాలు వేసుకొని తిరిగి ఈ రాష్ట్ర ప్రజల యొక్క నీటి వాటాను జగన్మోహన్ రెడ్డి కాళ్ళకాడ పెట్టినటువంటి కేసీఆర్ అత్యంత దుర్మార్గమైనటువంటి పాశవికమైనటువంటి లెక్కలేనితనంగా అర్థం పర్థం లేని, అంటే కడుపులో నుంచి కానీ తన నా తన సొంతంగా బలంగా తెలంగాణ ప్రజలకు ఏదో చేయాలంటే కోరిక లేకుండా మీద మీద మాట్లాడినటువంటి కేసీఆర్ ఈ పేద ప్రజల యొక్క తెలంగాణ ప్రాంతం యొక్క హక్కులను కూడా కాలరాసిండు అని చెప్పి వెరీ క్లియర్ చెప్పిండు. మరి ఈయననే మేము అలా మీటింగ్ పెడితే వాడు నమ్ముతాడా కేసీఆర్? కేసీఆర్ని ఎవరైనా నమ్ముతారా? ప్రభుత్వంపై విమర్శలకు వ్యూహం చేస్తున్నాడు. ఏం విమర్శలు చేస్తారో చూద్దాం. అనవసరంగా ఇదే తొందరపాటు. కేసీఆర్ తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం తొందరపాటే, ప్రతి మాట తొందరపాటే.
నువ్వు ఎమ్మెల్యేలు ప్రకటించిన తొందరపాటే, దళిత దళిత ముఖ్యమంత్రి అన్నాడు కూడా తొందరపాటే, ఇలా దళిత బంధు అనకం కూడా తొందరపాటే, అతను అడ్డవల్లి మాట్లాడడం కూడా తొందరపాటే. ఒక్కటి కాదు, ప్రతి ఒక్కటి తొందరపాటే అంటున్నా. కేసీఆర్ కూలిపోవడానికి కేసీఆర్ తొందరపాటే కారణం. ఇవాళ నిన్న మొన్న వచ్చిన ప్రభుత్వం రెండు నెలలు కాలే ఆ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తారట. ఇక్కడ కేఆర్ఎంబి విషయం లోపల కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు కింద బోర్డు మీద బోర్డు విషయంలో ఈ ప్రభుత్వం మీద చేస్తే నమ్ముతారా ప్రజలు? రెండు నెలల్లో చేస్తే పదేళ్లలో నువ్వు ఏం చేసినావో చెప్పకుండా ఇది చేస్తుంటే నీ ఇష్టం కేసీఆర్, బొక్క బోర్ల పడక తప్పదు. అదే రోజు రేవంత్ నేతృత్వంలో మేడిగడ్డ టూరు పోతున్నాడు. ఇది పదేళ్ల ప్రభుత్వం చేసినటువంటి భాగవతం, వాళ్ళు చేసినటువంటి ఘనకార్యాలు, ప్రజలకు కుంగిపోయిన పిల్లలు, కూలిపోయిన గోడలు, తెగిపోయిన కాలువలు, మునిగిపోయిన మోటార్లను మొత్తము ఎమ్మెల్యేలకు మొత్తము చూపించి కేసీఆర్ గాలి తుస్సున వీకణకే రేవంత్ రెడ్డి గారు పక్క ఆవేశం ఉన్న యంగ్ డైనమిక్ లీడర్ అయినా ఆవేశంతో మాట్లాడిన గురి మాత్రం అనేది పక్క ఉంటుంది. ఆయన అనుకున్నది పక్క చేస్తాడు. ఎంత సింపుల్గా ప్రజాపాలన చేస్తూ అసెంబ్లీలో మాట్లాడుతూ అసలు ఎంత మందిని మేనేజ్ చేస్తూ ఎప్పుడు ఎక్కడ గన్ ఎక్కడ దింపాలనో అక్కడ దింపుతా ఉన్నాడు. ఇలా కాళేశ్వరం విషయంలో రేవంత్ రెడ్డి ఇలా కేసీఆర్కు నిద్రపోని రాత్రులు చూపిస్తా ఉన్నాడు. ఓడిపోయినాక కూడా కేసీఆర్ను నిద్రపట్టనీయకుండా చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి పరిస్థితి నిజమైనటువంటి పాలకుడు, నిజమైనటువంటి విధానం ఏ విధంగా చూపిస్తా ఉన్నాడు. అదే రోజు రేవంత్ నేతృత్వం ఉంటుంది. అదే ప్రాజెక్టు నిర్మాణంలోని అవకతవకలను వివరించే ప్లాన్ చేస్తున్నాడు. అయిపోయింది కథం. ఒకే రోజు సీఎం మాజీ సీఎంలు పోటాపోటీ ప్రోగ్రామ్స్. ఎవరు గెలుస్తారు ఇలా? తాజానా మాజీయా? హండ్రెడ్ పర్సెంట్ తాజా విన్. తాజా విన్ను ప్రజల యొక్క ప్రశంసలు, ప్రజల యొక్క ప్రశంసల జల్లులు కురుస్తుంది రేవంత్ రెడ్డి గారి మీద. ఎందుకు కురుస్తుంది అంటే కేసీఆర్ చేసినటువంటి తప్పులు, కేసీఆర్ తప్పులు చేసి కూడా దాన్ని బుకాయించనికే నాకు నా కుటుంబానికి తెలివితేటలు ఉన్నాయని ప్రగాఢ వాళ్ళ తెలివితేటల మీద వాళ్ళకు ప్రగాఢ విశ్వాసం ఉండడం వల్ల వాళ్ళ కొంపలు మునిగినాయి అని చెప్పి క్లియర్గా అర్థమైపోతారు. రేపు ఎవరు గెలుస్తారంటే హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి గారు గెలుస్తారు, కేసీఆర్ ఓడిపోతారు. రెండు నెలల ప్రభుత్వం మీద నువ్వేం మాట్లాడతావు? పోతిరెడ్డి కాడ పోతిరెడ్డి కాడ జగన్మోహన్ రెడ్డి పొక్క కొట్టుకొని కుండ కింద కొట్టినట్టు కొట్టుకొని నీళ్ళలు వెళ్ళిపోతుంటే పల్లీల బయట చూసినావు నువ్వే కదా, నువ్వు మా మీద ఏం మాట్లాడతావని ఇవి విమర్శించి కొడతారు. ఆయన మీటింగ్ మొత్తాన్ని గడ్డ కలిపేస్తాడు ఈయన వచ్చి. కానీ పదేళ్ళ నీ పాలన ఏందో మళ్ళీ చూపిస్తాడు ఈడ. పా పరువు వాయ్, ఇజ్జత్ వాయ్, అంతా వాయ్ కేసీఆర్ది. ఏం చేస్తావు సార్, ఎట్లా చేస్తావు నువ్వు? అరే అరే అరే, ఇది పరిస్థితి. అదే రోజు ఒకే రోజు సీఎం అంటే సీఎం మాజీ సీఎంలు పోటాపోటీ ప్రోగ్రామ్స్. ఏ ప్రోగ్రామ్ పెట్టినా ఫెయిల్ అవుతుంది కేసీఆర్. నేను ఇప్పుడే నేను ఇప్పుడు డే వన్ ప్రభుత్వం డిసెంబర్ ఏడున ప్రమాణ స్వీకారం చేసిన నుంచి మొదలు పెడితే అంతకు మొదలే నేను సూచనలు వెరీ క్లియర్గా ఇచ్చిన మీరు వీడియో చూడొచ్చు. వెరీ క్లియర్గా I have given message. K C R నిజంగా ప్రతిపక్ష నాయకుడు కూడా సక్సెస్ కాలేడు అని చెప్పిన కాడు కూడా.
ఇది పరిస్థితి. రైట్. లోక్సభ.